అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. తఖబ్బలల్లాహు మిన్నా వ మిన్కుం. సోదరులారా, మనము చాలా ప్రధానంగా తెలుసుకోవాల్సిన విషయము జిబా చేయటం అంటే హలాలు. మన పల్లెటూరులో ఎక్కువ ఆ కోడి తీసుకొని పోయి హలాల్ చేయించుకొని రండి, లేదా హజరత్ని బిలండి హలాల్ చేయని ఒక జంతువుని అని చెప్పేసి పిలుస్తూ ఉంటారు కదా. ఈ విధంగా మనం ఏదైతే హలాల్ చే చేయాలి అంటామో దాన్ని జుబా చేయటము అంటారు. చూడండి, ఈ జుబా చేయటము చాలా ప్రధానమైనది, చాలా విలువైనది మన జీవితంలో. ఎందుకంటే ఈరోజు ఎక్కడ పడితే అక్కడ జుబాలు చేసేస్తూ ఉన్నారు, ఎవరు పడితే వారు జుబాలు చేస్తూ ఉన్నారు. సోదరులారా, మనము చాలా గమనించాలి. ఎక్కడ పడితే అక్కడ జుబా చేస్తున్నారు, ఎవరు పడితే వారు జుబా చేస్తున్నారు, మనం తింటూ ఉన్నాము. చూడండి, మనం చాలా విషయాలు తెలుసుకోవాలి. ఏదైతే మనము అల్లా సుబ్హానాహు వతఆలా అంటున్నాడు, మీరు హలాల్ అంటే మంచిది తినండి అంటున్నాడు. హలాల్ అంటే మంచిది, హరాం అంటే చెడుది అని అర్థము. ఇందులో హలాల్ అంటే మంచిది, హరాం అంటే చెడ్డది అని, అంటే బాగా లేనిది అని. చూడండి, హలాల్ అంటే ఏదైతే అల్లా మనకు తెలిపి ఉన్నాడో దాన్ని మాత్రమే మనము తినాలి. ఏదైతే అల్లా నిషేధించి ఉన్నాడో అది మనము తినకూడదు. ఎందుకు? అల్లా ఏదైతే నిషేధించాడో అది ఎందుకు నిషేధించాడు? అందులో మనకి ఎన్నో ప్రమాదకరమైనవి ఉన్నాయి కాబట్టి అల్లా నిషేధించాడు. అది ఆ సర్వ సృష్టికర్త అది నిషేధించాడంటే దాంట్లో ఎంతో మంచి ఇది ఉంటుంది కాబట్టి అల్లా సుబ్హానాహు వతఆలా నిషేధించి ఉంటాడు మన కోసము. మన ఆరోగ్యం కోసం మంచిది కావాలి కాబట్టి అవి నిషేధించాడు. అందుకోసమే ఈ హలాల్ అంటే చూడండి, అల్లా తప్ప ఇతరుల కొరకు జుబా చేయుట, జంతువును బలి ఇచ్చుట షిర్క్ అవుతుంది. మొట్టమొదటిగా మనము జుబా అంటే ఏమని తెలుసుకోవాలి. జుబా ఎవరి కోసం చేయాలి? ఆ అల్లా కోసం మాత్రమే చేయాలి. ఏమని చేయాలి? బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని మాత్రమే చదివి చేయాలి. అల్లా యొక్క నామముతో, అల్లా గొప్పవాడు కాబట్టి అని మనము బిస్మిల్లాహి అల్లా యొక్క నామంతో అని మనం చేస్తాం. బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అని చేస్తాము. చూడండి సోదరులారా, సోదరిమణులారా, మనము చాలామంది ఏం చేస్తున్నామప్ప అంటే దర్గాల వద్ద మనము జంతువుని బలి ఇచ్చి అక్కడ జంతువుని జుబా చేసి తినిపిస్తున్నాము. పీర్ల వద్ద జంతువుని జుబా చేసి తినిపిస్తున్నాము. అదేవిధంగా మనము మన యొక్క వే ముస్లిమేతరుల ఆరాధనాల వద్ద కూడా మనము ఏం చేస్తున్నాము, అక్కడ కూడా వెళ్ళేసి పాపం వాళ్ళకి ఏ విధంగానో తెలియదు, మనకెట్లో కొద్దిగా తెలుసు కదా, మనం అక్కడికి వెళ్ళేసి అక్కడ కూడా ఒక జంతువుని జిబా చేసుకొచ్చి మన మనం తింటున్నాము.
చూడండి, ఒకవేళ వారే అక్కడ ముస్లిమేతరులు వారే అక్కడ తీసుకెళ్ళి ఇది జుబా చేయండి, మేము మీకు పెడ తినిపిస్తాము మా, ఎందుకంటే మనమంతా స్నేహితులం కాబట్టి అక్కడ వాళ్ళు పిలుస్తారు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు పాపము, వాళ్ళకి ఇలా చేయకూడదని తెలియదు, మనకు అంతో ఇంతో తెలుసు. కానీ మనం ఏం చేస్తున్నామప్ప అంటే వారి యొక్క స్నేహాన్ని విడవలేక వెళ్ళేసి అక్కడ జుబా చేసి వాళ్ళు తినిపించింది తింటున్నాము. కానీ ఇది కూడా హరామే. ఎందుకంటే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, ఇది కూడా హరామ్ అని చెప్పారు. ముస్లిమేతరులో వారు ఏదైనా ఒక వారి యొక్క ఆరాధన ఆరాధనాలయం దగ్గర వారు జుబా చేసి ఉన్నచో అది మనము తిన్న ఎడల అది హరామగును. ఎందుకంటే అల్లా అంటున్నాడు, మీరు జుబా చేయుట అల్లా కోసమే చెయ్యాలి, అల్లా కోసమే చెయ్యాలి. ఆ ప్లేస్లో ఏదైతే మనము ప్లేస్లో జుబా చేస్తామో ఆ ప్లేసు ఆరాధనాలయంగా ఉండకూడదు. ఆ ప్లేసు అల్లాను తప్ప వేరితరులను ఆరాధనాలయంగా ఉండకూడదు. అటువంటి ప్లేస్లో జుబా చెయ్యకూడదు. అదేవిధంగా ఈరోజు చాలామంది దర్గాల దగ్గర కూడా ఏం చేస్తున్నారు, ఆ ఒక గొర్రె పొట్టేలను కోళ్ళు మేకల్ని తీసుకెళ్ళి అక్కడ జుబా చేసేసి మేము మొక్కుబడి పెట్టుకున్నామని చెప్పేసి అక్కడ చాలామంది తినిపిస్తున్నారు. ఇది కూడా హరాం సోదరులారా, అక్కడ కూడా తినకూడదు. చూడండి, మనము ఒక్క హరాం ముద్దని నోట్లో పెట్టుకొని తిన్నచో అది నలభై రోజుల వరకు ప్రభావం చూపుతుంది. ఇది సైంటిఫిక్ సైంటిఫిక్గా ఇది రుజువయ్యింది, సైంటిఫిక్గా ఇది రుజువైంది. కాబట్టి మనకి ఈ సైన్స్ రాక మునిపే ఇప్పటి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితమే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియజేశారు, మనం ఏదైనా ఒక హరాం ముద్ద తింటే అది మన్నది కాదు, ఇది నిషేధించినది అని తెలిసి కూడా ఒక హరాం ముద్ద మనం తింటే నలభై రోజుల వరకు దాని యొక్క ప్రభావం ఉంటుంది. ఆ నలభై రోజులు మనం ఎటువంటి ఆరాధనలు చేసినా, ఎంత మనము మన యొక్క ఆస్తి పాస్తులన్నీ దాన అల్లా యొక్క దీంట్లో దానం చేసినా ఇన్షా అల్లా అవి కుబులవ్వవు, అవి ఎప్పటికీ మీ ఆరాధనలో మీ పుణ్యాల లెక్కలో రావు. దయచేసి తెలుసుకోండి. ఇప్పటికైనా చాలామంది మారండి. మనకి చెప్పేవాళ్ళు చాలా తక్కువ ఉన్నారు. చెప్పే వాళ్ళని చిన్న చూపు చూడకుండా మనము చెప్పిన వాడు ఏం చెప్తున్నాడు అని మాత్రమే గమనించి చెప్పేవాడు ఎవడు అని మాత్రం చూడొద్దండి. చెప్పింది ఏమి, అది ఎక్కడుంది ఏమి అని తెలుసుకొని ఇన్షాల్లా పాటించండి. ఎందుకంటే ఏదో జీవితం గడిపేస్తున్నామని చెప్పేసి ఇన్షాల్లా ఇటువంటి జీవితాలు గడపొద్దండి. ఎందుకంటే ప్రళయము చాలా భయంకరంగా ఉంది, నరక యొక్క శిక్షలు కూడా చాలా భయంకరంగా ఉన్నాయి. అల్లా ఇన్షాల్లా మనమంతా జన్నతుల్ ఫిర్దౌస్లో పోయే భాగ్యాన్ని అల్లా మనకు ప్రసాదించుగాక. ఆమీన్ రబ్బుల్ ఆలమీన్. చూడండి సోదరులారా, ఇదే అదేవిధంగా ఈరోజు చాలీస్మాలని, నలభై దినాలని, మూడు దినాలు, పదకొండు దినాలని ఎవరైనా మన ఇంట్లో చనిపోతే వాళ్ళకి దినాలు తద్దినాలు చేస్తున్నారు. అక్కడ కూడా చాలామంది జుబా చేస్తున్నారు. జంతువును జుబా చేసి దానికోసం ఆ ఆ రోజు వాళ్ళు చ పదకొండో దినము, మూడో దినము, తొమ్మిదో దినము, నలభై దినాల, సంవత్సరం దినాలని ఇలా ఏ విధంగా అయితే మనము జంతువును జుబా చేస్తున్నామో ఇది కూడా హరాము. అక్కడ కూడా భోజనం చెయ్యొద్దండి. ఆ అలా తినిపించే వాళ్ళకు కూడా అల్లా యొక్క శాపం ఉంటుంది. చూడండి, ఇక్కడ అల్ అల్లా అంటున్నాడు ఏమని, సు అల్లా అంటున్నాడు సూరా కౌసర్ నూట ఎనిమిదవ ఆయతులో నూ నూట ఎనిమిదవ సూరా అస్తగ్ఫిరుల్లాహ్ నౌజుబిల్లాహి మిన్ జాలిక్ నూట ఎనిమిదవ సూరా రెండవ ఆయతులో ఏమంటున్నాడు, నీ ప్రభువు కొరకే నమాజ్ చెయ్యి మరియు కుర్బానీ ఇవ్వు అంటున్నాడు. అంటే మన ప్రభువు ఎవరు? మనల్ని సృష్టించిన ఆ అల్లా సుబ్హానహు వతఆలా. ఆయన కొరకే మనం నమాజ్ చెయ్యాలి, ఆయన కొరకే ఏ జంతువునైనా బలి ఇవ్వాలి, జుబా చెయ్యాలి. అంతేగాని మనము వేరే దాని ప్రకారంగా ఇవి జుబా చేయకూడదు. అటువంటి జంతువు హలాల్ అవ్వదు, అటువంటిది హరాంతో సమా హరాం అవుతుంది మనకి. చూడండి, హదీస్ కూడా ఉంది సహీ ముస్లింలో పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదవ హదీస్ ఏం చెప్తుందప్ప అంటే, అల్లా ఏతరుల కోసం జుబా చెయ్యువానిని కూడా అల్లా శపించాడు. అల్లా ఏతరుల కోసం జుబా చెయ్యువాడు అంటే అల్లాకి కాకుండా అల్లా ఏతరులకు అంటే ఎక్కడెక్కడ దర్గాల వద్ద కానీ, పీర్ల వద్ద కానీ, ఆ ముస్లిమేతరుల ఆరాధనల వద్ద కానీ, ఆ గజ స్తంభాల వద్ద కానీ, చెట్లు పుట్టల వద్ద కానీ ఎవరైతే దా అక్కడ దాంట్లో కోసము మనం జుబా చేస్తామో, జుబా చేసేది బిస్మిల్లాహి అల్లాహు అక్బర్ అనే జుబా చేస్తాము. కానీ మనం చేసే నియత్ వేరే ఉంటుంది. నోటితో నోటితో ఒకటి చెప్తున్నాం కానీ అల్లా యొక్క నామంతో అల్లా గొప్పవాడు అని చెప్పి ఆ మనం జుబా చేస్తున్నాం కానీ ఆ యొక్క నియత్ వేరే ఉంటుంది, మనం చేసేది వేరే దానికోసము. అటువంటిది అంతా హరాం అవుతుంది. చూడండి, ఇక్కడ ప్రధానంగా ఏం చెప్పారప్ప అంటే, అల్లా తప్ప ఇతరుల కోసం జుబాలో దర్గాల వద్ద కానీ, చిల్లాఖానాల వద్ద కానీ, అలాగే పీర్ల వద్ద కానీ, పీర్ల కోసం కానీ జుబా చేయడము ఇవన్నీ హరామ్ అని గో ఇది ఇవన్నీ చాలా ఘోరమైన షిర్కు, ఇవి ఘోరాతి ఘోరమైన షిర్కు కిందకి వస్తాయని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ తెలుసుకోండి సోదరులారా, ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. నమాజ్కి వెళ్ళే వాళ్ళు మాత్రమే, ప్రతిరోజు నమాజ్కి వెళ్ళే వాళ్ళు మాత్రమే జుబా చేయడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే చాలా వరకు నమాజులకి వెళ్ళట్లేదు.
నమాజులకి వెళ్తేనే కదా అతను ముస్లిం అయ్యేది, ఆ ముస్లిం చేస్తేనే కదా హలాల్ అయ్యేది. ఎవరు పడితే వారు హలాల్ చేస్తున్నారు, దయచేసి తెలుసుకోండి. ఇంకా ఒకటి, జిబాకు సంబంధించిన మరో ముఖ్య విషయం ఏమిటప్ప అంటే, అల్లా కొరకు ఉద్దేశించి అల్లా పేరుతో అల్లా ఏతరుల కొరకు జుబా చేయడం చోట జుబా చేయుట కూడా హరాం. అల్లా ఏతరుల కొరకు జుబా చేయబడే చోట జిబా చేయటం కూడా హరాము. చెప్పాం కదా, అల్లా ఏతరుల కొరకు జుబా చేయబడే చోట ఎక్కడ? దర్గాల వద్ద, పీర్ల వద్ద, అదేవిధంగా మన బంధువుల్లో, మనలో మన మన యొక్క కుటుంబంలో కానీ మన బంధువుల్లో కానీ ఎవరైనా చనిపోతే వాళ్ళ దినాలు తద్దినాలు అని చేస్తాం కదా, ఇవి కూడా హరామే, ఇవి చేయకూడదు. ఆ పనే చేయకూడదు అంటే మనం అందులో వెళ్ళి కొంతమంది చాలా మంది తింటున్నారు, ఇది కూడా హరాం అవుతుంది. జుబాకు సంబంధించిన మూడు ముఖ్యమైన విషయాల సారాంశం ఏమప్ప అంటే, ఒకటి, ఎవరి కొరకు అంటే కేవలం అల్లా కొరకే, అల్లా సంతృష్టి కొరకే జుబా చేయాలి. రెండు, ఎవరి పేరున చేయాలి అంటే బిస్మిల్లా అని కేవలము అల్లా పేరుతోనే జుబా చేయాలి. అక్కడ మూడోది, ఎక్కడ చేయాలి అంటే ఏ చోటు అయితే అల్లా ఏతరుల కొరకు జుబా చేయడం జరుగుతుందో అక్కడ అల్లా కొరకు మరియు అల్లా పేరుతో జుబా చేయడము హరాము. మిగతా ఎక్కడైనా చేయొచ్చు. అదేవిధంగా చాలామంది తెలుసుకోండి, ఇన్షాల్లా ఇంకొక నలుగురికి తెలియచేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.